కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాల ధన్వంతరి హాల్లో వివిధ విభాగాల హెచ్ఓడీలతో ఐవీఆర్ఎస్ ఎన్టీఆర్ వైద్య సేవ మరియు ఈ హాస్పిటల్ పలు అంశాలపై సమీక్ష సమావేశం నిర్వహించినట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కె వెంకటేశ్వర్లు తెలిపారు. ఆసుపత్రిలోని ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించిన ఇంప్లిమెంటేషన్ ప్రాపర్గా జరిగేటట్టు చూసుకోవాలని సంబంధించిన హెచ్ఓడీలకు ఆదేశించారు. ఆసుపత్రిలోని ఈ హాస్పిటల్లో ఇంప్లిమెంటేషన్ పలు విభాగాల్లో ఓపీ మరియు డిశ్చార్జ్ మాన్యువల్ ఇంప్రూవ్మెంట్ చేయాలన్నారు. Interactive voice response system I V R S రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన సిస్టంలోనూ ఆరు అంశాలపైన సమీక్ష జరిపి తగు సూచనలు ఇవ్వడం జరిగిందన్నారు. ముఖ్యంగా వైద్యులు మరియు వైద్య సిబ్బంది పేషెంట్స్ అందుబాటులో ఉండి ఆయా విభాగాల్లో సమయపాలన ఉండాలని, ఎల్లవేళలా వారికి పేషెంట్స్ కు అందుబాటులో ఉండి రోగులతో మర్యాదపూర్వకంగా వర్తి ప్రవర్తించాలని హెచ్ఓడీలకు ఆదేశించారు. కార్యక్రమానికి డిప్యూటీ సూపరింటెండెంట్ డి శ్రీరాములు, ఆసుపత్రి C S R M O doctor Venkateswararao, administrator Sindhu Subrahmanyam, H O Ds doctor Srinivasulu, doctor Iqbal Hussain, doctor Lakshmibai, doctor Haricharan, doctor Madhavi Shyamala, hospital administrators doctor Sivabala Naganjan, doctor Kiran Kumar తదితరులు పాల్గొన్నారు.
Instruct, ask them to follow the rounds. You must engage them. Make them rounds with you. No? Then show a couple of interesting cases. If you, if you try to create some interest, that then they will feel that they are part of the system. Sometimes uh, I find uh, we don't really ask for them. As soon as you go, ask the ask your P Gs or especially assign interns to the P Gs. Ask the P Gs or assistant professors, where are the interns? Let them follow the rounds, assign some. You can even ask them to do the dressings. No? They should not feel that uh, if it is not my work. No? They can do the dressings. They
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సాగునీటి ప్రాజెక్టుల కొరకు జిల్లాకు పదివేల కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్. నంద్యాల జిల్లా శ్రీశైలం శివనామ స్మరణంతో శివభక్తులతో సిరిగిరి నిండిపోయింది. ఆర్టీఓ ఆఫీసులో ఆటోమేటిక్ టెస్టింగ్ కేంద్రాలు తక్షణమే ఉపసంహరించుకోవాలని ఏపీ ఆటో ట్రాలీ డ్రైవర్. క్రీడాకారులు గెలుపోటములను సమానంగా తీసుకోవాలని డాక్టర్ శంకర్ శర్మ. కర్నూలు జిల్లా కల్లూరు మండలంలో చిన్న టేకూరులో ఏటీఎం మిషన్ ఎత్తుకెళ్లేందుకు దొంగలు.